అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ Nee jata nenani 17వ భాగం. పొద్దున్నే జానకమ్మ గారి కన్నా ముందే లేచింది నందు. వాళ్ళ నానమ్మ డైరీ చదువుదామని బ్యాగంతా వెతికింది. కనిపించలేదు. నిన్నటి హడావుడిలో ఫోటో, పుస్తకం రెండూ దిండు కిందే పెట్టి మర్చిపోయిందని గుర్తొచ్చింది. అక్కడ కూడా లేదు. చేతికి ఫోటో మాత్రం చిక్కింది. ఆ పుస్తకం ఎక్కడో ఉండుంటుంది అని ఫోటోని తీసుకొని అలమరాలో బట్టల అడుగున దాచిపెట్టింది. హాల్లోకొచ్చేసరికి రాఘవయ్య అక్కడే కూర్చొని ఉన్నాడు. ఏమ్మా నందు, లేచావా? అమ్మమ్మ ఇంకా లెగిసినట్టు లేదు, కొంచెం కాఫీ పెట్టి తీసుకొస్తావా? అలాగే తాతయ్య. తన తాతయ్యకి ఒక కప్పు కాఫీ ఇచ్చి, తనకు అలవాటు లేకపోయినా సరే తాతయ్య బలవంతం మీద తను కప్పు కాఫీ తెచ్చుకుని కూర్చుంది. నందిత ఎవరితోనూ త్వరగా కలవదని అర్థమైంది రాఘవయ్యకి. తనే కల్పించుకొని, నువ్వేం చదువుకున్నావు నందు? ఆ మాటకి తెలియని ఆనందం ముఖంలోకొచ్చేసింది. డిగ్రీ 2వ సంవత్సరం పూర్తయింది తాతయ్య. పరీక్షలు చాలా బాగా రాశాను. ఇంకో నెలలో 3వ సంవత్సరం మొదలవుతుంది. ఓహో, అభిని ఇక్కడ దగ్గరలో కాలేజీ చూడమని చెప్తానమ్మా, నువ్వు జాయిన్ అవుదువుగాని. ఆహా, వద్దు తాతయ్య, నేను దూర విద్య ద్వారానే 2 సంవత్సరాలు చదివాను. ఈసారి కూడా అలాగే చదువుతాను. వద్దులే తల్లి, ఇంట్లో ఎందుకు? కాలేజీకి వెళ్తే లెక్చరర్స్ ఉంటారు, నీకు అర్థమయ్యేలా చెప్తారు, సరేనా? ఆ మాటకి తలూపింది నందు. సరేనమ్మా, వాడిని అడుగుతాను. నాకిక్కడ సరిగ్గా కాలేజీలు అవి తెలీదు, అది కూడా నీకు ఇష్టమైతేనే వాడిని అడుగుతాను. నందు ఏమీ మాట్లాడకపోయేసరికి, వాడిని ఇంటికి రానివ్వనమ్మా, విషయం కనుక్కొని నాకు ఫోన్ చేసి చెప్పమని అడుగుతాను, అంతే, ఇంటికి రాడు. తాతయ్య, నిన్నేదో కోపంలో అలా మాట్లాడేశాను. తను మీ మనవడు. నేను ఏ అధికారంతో మీ దగ్గర ఉండిపోగలనో తనకి అంతే అధికారం ఉంది కదా. తను మీకోసం ఇక్కడికొస్తే నాకు అభ్యంతరం లేదు. విషయం చెప్పి తాగిన గ్లాస్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది. వాడసలు నిన్ను చూడకుండా ఎన్ని రోజులుంటాడో నేను చూస్తాను అని మనసులో అనుకుంటూనే పైకి నవ్వుకున్నారు రాఘవయ్య. టైం 9 దాటుతున్నా సరే అభి కిందకి రాకపోవడంతో అభి గదికి వెళ్ళింది ఆమని. 3 సార్లు డోర్ కొడితే తప్ప అభికి మెలకువ రాలేదు. వాళ్ళమ్మే అని ఊహించిన అభి, అమ్మా ఇప్పుడే లేచాను, నాకు కాఫీ బ్రేక్ఫాస్ట్ రాములమ్మతో పైకి పంపించు, నాకు కొంచెం వర్క్ ఉంది, ఎవరూ డిస్టర్బ్ చేయకండి అరిచి చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. రాగానే ఓపెన్ చేసున్న డైరీని దిండు కింద దాచాడు. తను ఊహించినట్టుగానే తన తల్లి ఆమని ట్రేలోని కాఫీ బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చి తలుపు కొట్టింది. గది తలుపు తీసి, అమ్మా నువ్వు తీసుకొచ్చావా? రాములమ్మతో పంపాల్సింది కదా, నా ఫ్రెండ్స్తో వీడియో కాల్లో మాట్లాడాలి, అందుకే భోజనం కూడా రూమ్కి పంపించు.
అని వాటిని అందుకొని ఆవిడ వెళ్ళగానే డోర్ పెట్టుకొని కాఫీ కప్ పట్టుకొని డైరీ తెరిచాడు. సమయం సుమారు 2 గంటలవుతున్నప్పుడు ఎక్కడి నుండో ఎవరో రోదన చిన్నగా వినిపిస్తుంది. ఒకవేళ పావనిగానే ఏడుస్తుందా అన్న ఆలోచన మనసులో మెదిలింది. అంతే, వెంటనే లేచి చంద్రగది దగ్గరికి వెళ్ళాను. పంకా శబ్దం తప్ప ఏ శబ్దం వినపట్టం లేదు. తప్పని తెలిసినా సరే ఆమని వాళ్ళ గది దగ్గరికి వెళ్ళాను. ఆ ఏడుపు వచ్చేది ఆ గదిలో నుండే అని అర్థమయ్యాక వెనక్కి రాబోయాను. కానీ ఏవో మాటలు వినపడి అక్కడే ఆగిపోయాను. మామయ్య గారికి ఏమాత్రం తెలిసినా జీవితంలో మనల్ని క్షమించరు, మన పిల్లల్ని కూడా దగ్గరికి తీయరు అని ఏడుస్తూ అంటుంది ఆమని. నేనేమైనా నాకిమ్మని అడిగానా? అది తనంతట తనిస్తుంటే నేనేం చెయ్యాలి అని చిన్నగా అంటున్నాడు చక్రధర్. ఇంటి ఆడబిడ్డ సొమ్మండి, ఆశించడం తప్పు. అది మనకి మన పిల్లలకి మంచిది కాదు. ఈ ఒక్కసారి నా మాట వినండి అని వేడుకుంటోంది. దానికి అతడి జవాబేంటో నాకు అర్థం కాలేదు. కానీ ఆమని కుల్లి కుల్లి ఏడవడం వినిపించింది. ఈ కొద్ది రోజుల పరిచయంతోనే వాళ్ళ స్వవిషయాల్లో దూరటం మంచిది కాదని, నేను చేయకూడని పనని వెనక్కి వచ్చేశాను. ఆమనికి ఎంత అభిమానం! తనన్నమాట నిజమే కదా. ఆడపిల్ల ఆస్తి కోరుకోవడం తప్పు. కాకపోతే వాళ్ళున్న పరిస్థితిలో చక్రధర్ మటుకు ఏం చేయగలుగుతాడు? అయిపోయిన కాఫీ కప్ పక్కన పెట్టి మళ్ళీ చదవటం కొనసాగించాడు అభి. నాలుగో రోజు పొద్దున్నే ఆమని చక్రధర్ ఆస్తి రాయించుకోవడానికి కావలసిన పత్రాలు తెచ్చుకోవడానికి పట్నం బయలుదేరారు, పిల్లలిద్దరినీ తీసుకొని. ఎందుకో వాళ్ళిద్దరి ప్రవర్తన నాలో ఏదో తెలియని అనుమానాన్ని కలిగించింది. పావని బలవంతం మీద అభిని మాత్రం ఉంచి బిందుని తీసుకుని ఇద్దరు బయలుదేరారు. భోజన సమయం అవుతున్నప్పుడు భీముడింటికొచ్చి, పెద్దమ్మగారు మీతో మాట్లాడాలమ్మా. వాడి గొంతులో గాబరాకి ఎందుకో ఆందోళనగా అనిపించింది. పెద్దమ్మగారు, మన పావనమ్మగారి అన్నయ్య నిన్న సాయంత్రం వేళ కొండయ్యతో మాట్లాడుతూ కనిపించారమ్మా. నిన్న పొద్దున్న మేము తోట చూపించడానికి వెళ్ళినప్పుడు అక్కడ కొండయ్య కనిపిస్తే ఆడికి మనకి పడదని నేను చెప్పాను. ఆ విషయం తెలిసి కూడా ఆయనకి వాడితో పనేంటో అర్థం కాలేదమ్మా. భీముడు, అతనికిప్పుడు డబ్బు అవసరం ఉంది. డబ్బేమన్నా అప్పుగా అడుగుతున్నాడేమో. అమ్మా, మరి పొద్దుగల్ల లక్ష్మిని పార్థుని దాని పుట్టింటికి పంపడానికి బస్సెక్కించాలని వెళ్ళాను. ఆడ చక్రధర్ బాబు వాడు ఇద్దరు పట్నంకి వెళ్లే బస్సు ఎక్కుతుంటే చూశానమ్మా.
అది ఏదైనా యాదృచ్ఛికంగా జరిగిందేమోరా, సరే చూద్దాం అని ఆలోచిస్తుండగానే నందు అన్నం తినిపించమని కాళ్ళని చుట్టుకుంది. ఒక మూల గోళీలాడుకుంటున్న అభిని కూడా అబూ అంటూ తీసుకొచ్చింది. పసిపిల్లలు కల్మషం లేని వాళ్ళు వెంటనే కలిసిపోయారు. భీముడు చిన్న చిన్న అనుమానాల్ని తన వరకు తీసుకురాడు. ఆ నమ్మకంతోనే పావనిని పిలిచి, అమ్మా పావని, మీ అన్నయ్య ఎలాంటివాడు? తను చెప్పేది మనం నమ్మొచ్చా? ఒకసారి విషయం మీ నాన్న వాళ్ళకు కూడా చెప్పి చేస్తే బాగుంటుందేమో కదా. నేనన్న మాటలో తప్పేంటో నాకు అర్థం కాలేదు. కానీ ఆ మాటలకి ఎప్పుడూ లేనిది నా కోడలు చాలా ఆవేశపడిపోయింది. అత్తయ్య, మా అన్నయ్య అవసరం కోసం నా దగ్గర చేయి చాచలేదు. నేనే మా వాళ్ళ రుణం తీర్చుకుందామనుకుంటున్నాను. అంత మాత్రానికే మా అన్నయ్యని అనుమానిస్తారా? ప్రాణం పోయినా సరే పరాయి వాళ్ళ సొమ్ము ఆశపడం. మీ కోడలిగా వచ్చాక ఏ రోజు ఇది కావాలని నోరు తెరిచి అడగలేదు. మొదటిసారి అడుగుతున్నాను. ఈ విషయంలో మీరు అభ్యంతరం చెప్పొద్దు. ఏడుస్తూ రెండు చేతులు ఎత్తి నమస్కరించింది. పావని మాటలకి నా ఆలోచన కూడా తప్పేమోనని మాట్లాడకుండా ఉండిపోయాను. సాయంత్రం వాళ్ళు రాగానే చంద్రం కూడా అప్పుడే ఇంటికొచ్చాడు. చక్రధర్ ఇచ్చిన కాగితాలని చేతుల్లోకి తీసుకుని అతడు పెట్టమన్న దగ్గర సంతకాలు పెడుతుంది పావని. ఆమె చేసే పనికి తనకీ సంబంధం లేనట్టు చంద్రం వచ్చి మా దగ్గర కూర్చుని పిల్లలతో మాటలు చెప్తూ ఉన్నాడు. ఆమని మటుకు ఎందుకో చాలా కంగారుగా కనిపించింది. చక్రధర్ పక్కనే నిలబడుంది. సంతకాలు చేసిన కాగితాలని పావని వాళ్ళ అన్నయ్య చేతికి ఇస్తుంటే మధ్యలోనే తనందుకుంది. పావని, ఒక నిమిషం. ఆడపిల్ల సొమ్ము తీసుకోవడం తప్పు. మాకొద్దు నీ ఆస్తి. పావని చేతుల్లో కాగితాలు పెట్టింది. నీకేమైనా మతిపోయిందామని గట్టిగా అరిచాడు చక్రధర్. అతని అరుపుకి పెద్దదాన్నైన నాకే మనసులో వణుకు పుట్టింది. ఆమని ఒకవైపు భయపడుతూనే ఏం జరిగినా పర్లేదు, ఇది నేను ఏమాత్రం ఒప్పుకోను అని అతడి వైపు చూస్తూ చెప్పింది. పావని, మేము నీ ఆస్తి తీసుకుంటాం. కానీ అలా చెయ్యాలంటే నువ్వు నీ కూతుర్ని నా కోడల్ని చెయ్యాలి. ఆ మాటకి పావని బదులు చెప్పేలోపే ఆమని అని గట్టిగా హుంకరించాడు చక్రధర్. ఏ, మీకిష్టం లేదా? ఆమని అన్న మాటకి అతను మా వైపు ఇబ్బందిగా చూశాడు. నా బంగారు తల్లిని నా కన్న నా అన్న కొడుక్కి చేసుకుంటాను అంటే నేనెందుకు కాదంటాను వదినా? నువ్వు నన్ను దూరం చేయకుండా ఉంటే చాలు. ఇదిగో తీసుకో, తప్పకుండా అలాగే చేద్దాం. ఈ పేపర్లు తీసుకో. సంతోషంగా ఇవ్వబోయింది. అది నా మనవరాలి పెళ్లి విషయం. కనీసం చంద్రంని కానీ నన్ను కానీ మాట మాత్రం అడగకుండా అలా చేయటం నాకు పావని మీద కోపం వచ్చింది. దాన్నాపని చంద్రం మీద విసుగొచ్చింది. పావని ఇస్తున్న కాగితాలు తీసుకోకుండా నందు నా కోడలయ్యాకే నేను వీటిని తీసుకుంటాను అంది ఆమని. అలా ఎలా వదినా, అది 20 ఏళ్ల తరువాత మాట. మీకిప్పుడు వీటి అవసరం ఉంది.
పావని, ఎవరి బుద్ధి ఎప్పుడెలా ఉంటుందో మనం చెప్పగలమా? నందుని ఇప్పుడే నా కోడల్ని చెయ్యి. నువ్విచ్చే ఆస్తి దానికి కట్నంగా మాకిచ్చావని అనుకుంటాను. అప్పుడు ఆ పేపర్లు పట్టుకుంటాను. ఆ మాటకి నేను ఊరుకోలేక, నీకేమైనా పిచ్చి పట్టిందా అమ్మాయి? పిల్లలకి పెళ్ళేంటి? పొలం కావాలంటే తీసుకో, లేకపోతే లేదు. నా బంగారు తల్లికి బాల్య వివాహమా? కోపంగా అడిగాను. ఆ మాటకి ఆమని కంటే ముందు పావని నుండి జవాబొచ్చింది. ఏమన్నా తెలుసా? మీరు ఈ విషయంలో తలదూర్చకండి అత్తయ్యా అని. నాకు తల కొట్టేసినట్టయి చంద్రం వైపు చూశాను. చంద్రం నా కాళ్ళు పట్టుకుని, అది ఈ విషయంలో తను ఏం చేసినా ఆపొద్దని నిన్న రాత్రి నా దగ్గర మాట తీసుకుందమ్మా. దానికి వాళ్ళంటే ఎందుకంత పిచ్చో నాకు అర్థం కావట్లేదు. అందుకే ఇందాక దాన్ని ఆపలేదు. మీరు చేసేది పాపంరా, అది ఉసురు తీస్తుంది అని ఏడ్చాను. ఆవేశం తగ్గాక కన్నతల్లిని నా బిడ్డని పట్టుకుని అలా ఎలా అనేశానా అని నాలో నేనే మదనపడ్డాను. వాడు నా మాటకి కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాత్రంతా ఏం మాట్లాడుకున్నారో కానీ మరుసటి రోజు పొద్దున్నే 7 గంటలకు పూజారి గారిని ఇంటికి పిలిచారు. పిల్లలిద్దరి జాతకాలు చూసి ఆయన సంతృప్తిగా తల పంకించారు. ఆ రోజు ఉదయమే 11 గంటలకి మంచి ముహూర్తం ఉంది. దాటితే 6 నెలల వరకు లేదని చెప్పారు. వీళ్ళు 11 గంటలకు కావలసిన ఏర్పాట్లల్లో మునిగిపోయారు. ఆయన వెళ్ళబోతూ, అమ్మా, మీకు నేను చాలాసార్లు చెప్పాను, నా మాట దృష్టిలో పెట్టుకొని ఇంకొక్కసారి ఈ నిర్ణయాన్ని పునః పరిశీలించండి అని చెప్పారు. నా చేతుల్లో ఏమీ లేదంటూ ఆయనకి నమస్కరించాను. అంతా విధిలిఖితం, దాన్ని మనం ఆపగలమా అంటూ ఆయన వెళ్ళిపోయారు. జరిగేది నాకు నచ్చకపోయినా సరే అక్కడ జరుగుతుంది నా బంగారు తల్లి పెళ్ళి. అందుకే కళ్ళ నిండా తన్ని చూసుకుంటూ పక్కనే ఉన్న అభిరామ్ని చూశాను. పెద్దయ్యాక ఎలా ఉంటాడో కానీ ఇప్పటికి మాత్రం మొద్దులు మూటగట్టినట్టు ఉన్నాడు. అభిరామ్ ముఖం చూశాక ఆందోళనగా ఉన్న నా మనసుకి ఎవరో భరోసా ఇస్తున్నట్టనిపించింది. ఇద్దరూ పీటల మీద కూర్చొని ఏదో మాట్లాడుకుంటున్నారు. ఇంతలో అభిరామ్ వీపు మీద ఒక్క దెబ్బ వేసిందామని. ఆ దెబ్బకి అటు అభిరామ్ ఇటు నా నందు బంగారు తల్లి ఏడుపు మొదలుపెట్టింది. నా లాంటిది ఈ శుభ సమయంలో వాళ్ళ దగ్గరికి ఎందుకని దాని దగ్గరికి నేను వెళ్ళలేదు. అలా అభినందుల పెళ్లి అయిపోయింది. పెళ్లి కార్యక్రమాలు పూర్తవుతున్నప్పుడు ఇంటికి వచ్చాడు భీముడు. క్లుప్తంగా వాడికి జరిగింది చెప్పి ఏమీ మాట్లాడొద్దన్నాను. సాయంత్రం 5 అవుతున్నప్పుడు, పిన్నిగారు మేము వెళ్ళొస్తాం, పొలం అమ్మి డబ్బు కట్టాలి కదా అందుకే అని చెప్పింది ఆమని. అభిరామ్ని ఇక్కడుంచి వెళ్ళమని చెప్పాను.
చక్రధర్ దానికి ఒప్పుకోలేదు. ఆడపిల్లనిచ్చుకున్నాం కాబట్టి మేమే తగ్గుండాలని అభిరామ్ని ఇక్కడే ఉంచేయచ్చు కదా, మా దగ్గరే నందుతో పాటు పెరుగుతాడు అని అడిగాను. డబ్బు కోసం వచ్చానని నా కొడుకు నమ్ముకుంటానని అనుకున్నారా అని నా మీద అరిచాడు. ఎక్కడ గొడవ పెరుగుతుందోనని పావని ముందుకొచ్చి, మా వాళ్ళు అలాగే అంటారులే అన్నయ్య, మీరెళ్ళండి, మీ పనయ్యాక అందరూ మళ్ళీ రండి అని చెప్పింది. వాళ్ళు బయటికి వెళ్ళిపోయాక ఆమని మళ్ళీ వెనక్కి తిరిగొచ్చింది. పిన్నిగారు, చేసిన దానికి నన్ను క్షమించండి, మేం కుదురుకున్నాక మళ్ళీ వస్తాం అని కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది ఆమని. అప్పటికే విసిగిపోయి ఉన్న నేను ఆమని అలా అడగగానే కోపం ఆపుకోలేక, మళ్ళీ వచ్చి ఏం చెయ్యాలని ఆమని, ఇప్పటికి జరిగింది చాలు. మా అమ్మాయికి యుక్త వయసు రాగానే పుట్టింటి సారితో మేమే వచ్చి దిగబెడతాం. అప్పటి వరకు నా మనవడు, నా నందు భర్త మీ దగ్గరున్నాడని గుర్తుపెట్టుకోండి. వాడిని జాగ్రత్తగా పెంచండి చాలు అని తనకి ప్రతి నమస్కారం చేశాను. ఆమనిని పిలవడానికని అభి లోపలికొచ్చాడు. కన్నా, జాగ్రత్తగా వెళ్ళు, బాగా చదువుకో నాన్న, నీకోసం ఇక్కడ నీ నందు ఉందని ఎప్పుడూ గుర్తుపెట్టుకో అని వాడికి చెప్పాను. ఇంతలో నిద్రపోతున్న నందు అభు అనుకుంటూ బయటకొచ్చింది. వాడు దానికి ముద్దు పెట్టబోయేవాడల్లా ఆగి వెళ్ళొస్తా నందు అని చెప్పాడు. దీనికి ఏమర్థమైందో కానీ వాడిని ఎత్తుకోమ్మని చేతులు చాపింది. వాడు దాన్ని ఎత్తుకోగానే ఇదే వాడి బుగ్గ మీద ముద్దు పెట్టి నవ్వింది. ఆ తరువాత అభిరామ్ వాళ్ళు వెళ్ళిపోయారు. చిన్నప్పుడు మర్చిపోయిన సంగతులు ఒక్కోటి గుర్తుకొస్తున్నాయి అభికి. అమ్మమ్మ, నువ్వు రాసిన ప్రతి మాట నిజం. ఎప్పుడూ తనంతట తాను నా దగ్గరికి రాని నందు నేను వచ్చేటప్పుడు మాత్రం నన్ను పిలిచెత్తుకోమ్మంది. అది నాకు గుర్తుంది. నువ్వు నాకు చెప్పిన మాటల వల్లనేమో నా మనసు నందుని గుర్తుపెట్టుకొని నాకెప్పుడు గుర్తు చేస్తూనే ఉంది. కనీసం నాకేం జరిగిందో గుర్తుంది, కానీ నందు వయసుకి మేము గాని జరిగింది కానీ ఏది గుర్తుండదు కదా. తన మెడలో ఉన్న తాళి తప్ప మా పెళ్లికి సంబంధించిన ఏ జ్ఞాపకం తనకి గుర్తుండుండదు. కాసేపు భావోద్వేగానికి లోనై కళ్ళు మూసుకొని తన ఆలోచనల్లో మునిగిపోయాడు అభి. అత్త నందుకి కన్నతల్లి, కూతురు కన్నా మా నాన్న అమ్మ మాటకి ఎందుకు విలువిచ్చింది? అది కేవలం నానమ్మ తాతయ్య తన్ని వదిలేయకుండా తెచ్చుకున్నారని గౌరవం వల్ల, లేకపోతే ఇంకేదన్నా ఉందా? మా అమ్మ అడిగిన దానికి ఎందుకు ఒప్పుకుంది? మా అమ్మ కూడా అత్త ఆస్తి అప్పుగా తీసుకుంటామనకుండా కట్నం కింద తీసుకుంటామందా? ఎందుకలా అడిగింది? అమ్మమ్మ మాటకి నాన్నంత కోపం తెచ్చుకున్నారు కానీ నిజమే కదా, డబ్బు కోసం ఒక రకంగా నన్ను అమ్మేశారు. సమాధానాలు లేని ప్రశ్నల పరంపర ఆగగానే కళ్ళు తెరిచి పుస్తకం చదవడం కొనసాగించాడు అభి.
అభిరామ్ వాళ్ళు వెళ్ళిపోయి ఈ రోజుకి 5వ రోజు. పెళ్ళి ఏ వయసులో జరిగినా సరే పెళ్ళి పెళ్ళే కదా. అందుకే 16వ రోజు పండగ చేసి నందుకి మెడలో పసుపు తాడుకి బదులు బంగారపు గొలుసు వేద్దామని పొద్దున్నే పొలానికి వెళ్ళబోతున్న చంద్రంని ఆపాను. అమ్మా, గొలుసంటే 10-15 వేలన్నా చేతిలో ఉండాలి కదా. పర్లేదురా, నేను అప్పుడప్పుడు దాచుకున్న డబ్బు 20,000 వరకు ఉంది. నా మనవరాలికి నా గుర్తుగా ఆ గొలుసు నేను పెడతాను. నువ్వు పట్నం వెళ్లే ముందు చెప్పు, నీ చేతికి ఇస్తాను అని వాడికి చెప్పాను. నందుకి పెళ్ళయ్యి ఈ రోజుకి 8వ రోజు. పొద్దున్నే వంట చేస్తున్న పావని ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది. ఊర్లో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ పట్నం తీసుకెళ్లమని చెప్పాడు. ఉన్న పలానా ఇద్దరినీ పట్నం వెళ్ళమని అరిచి అవసరమైతే పరీక్షలు చేయించుకోవడానికి అక్కడే ఒక పూట ఉండమని చెప్పాను. పనయ్యాక వస్తూ నందుకి గొలుసు తెమ్మని డబ్బులిచ్చి పంపాను. 2 రోజుల క్రితం పట్నం వెళ్ళిన వాళ్ళు ఈరోజు సాయంత్రం ఇంటికి చేరారు. పావనిని గదిలో పడుకోపెట్టి నందు నెత్తుకుని బయటకొచ్చాడు. శబ్దం రాకుండా కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు వాడు. ఏమైందిరా, ఏమైంది అని అడిగ్గానే వాడు అమ్మా అని నన్ను పట్టుకుని ఏడ్చేశాడు. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా ఆలస్యం చేశానమ్మా, అయిపోయింది. తను మనకి దక్కుతుందో లేదో కూడా అనుమానమే. పావనికి ఎప్పటినుండో గుండెల్లో రంధ్రం ఉందటమ్మా. పోయినసారి వెళ్ళినప్పుడు పరీక్షలు చేయించుకుని రమ్మన్నారు కదా, అప్పుడే వెళ్ళుంటే ఆపరేషన్ చేసి సరిచేసేవాళ్ళట. ఇప్పుడు అది ఇంకా పెద్దదైపోయిందట. ఇక్కడ వీళ్ళేమీ చేయలేరంటమ్మా, మద్రాసుకి తీసుకెళ్ళమన్నారు. అక్కడున్న డాక్టర్లు ఇలాంటివి చూస్తారంట. మరింకేంటి చంద్రం, రేపే అందరం మద్రాసు వెళ్ళిపోదాం. డబ్బుకి సమస్య అయితే వెంటనే పొలాన్ని అమ్మకానికి పెట్టు. దానికంటే మనకేది విలువైంది కాదు. ముందెళ్ళి ట్రైన్ టికెట్లు దొరుకుతాయో లేదో చూడు. వాడు కదలకుండా కూర్చొని, ఆపరేషన్కి దగ్గర దగ్గరగా 1,00,000 రూపాయల పైనే అవుతుందటమ్మా. నెల రోజుల పాటు అక్కడే ఉంచాల్సి వస్తుందట. ఆపరేషన్ చేయించినా బతికే అవకాశం 50% అంట. 50%? పర్లేదురా, బతికే అవకాశం ఉందన్నారు కదా, అది చాలు. నందు గొలుసు కోసం ఇచ్చిన డబ్బులు 20,000 ఉన్నాయి కదా, ఇంకో 80,000 సమకూర్చుకుంటే సరిపోతుంది, మనం వెళ్ళొచ్చు. అమ్మా, దాని పరీక్షలకి మందులకి డబ్బు కావాల్సి వచ్చి అందులోనే తీసి ఖర్చు పెట్టాను. వాడికి పర్లేదని అప్పటికైతే ధైర్యం చెప్పాను. ఆదాయం బాగున్నప్పటికీ డబ్బు నిల్వ చేసుకోకుండా శక్తికి మించి స్కూల్ కట్టడానికి డబ్బులివ్వడం మేం చేసిన అతిపెద్ద తప్పని ఆ నిమిషం నాకు అనిపించింది.
ఈరోజు పొద్దున్నే చంద్రం నా దగ్గరకొచ్చాడు. పొలం తరతరాలుగా వస్తుంది కాబట్టి వాడు కొన్న తోట తాకట్టు పెట్టి కొండయ్య దగ్గర డబ్బు అప్పుగా తెస్తానని వెళ్ళబోయాడు. చంద్రం, భీముడిని తోడు తీసుకెళ్ళు ఆపి చెప్పాను. భీముడు లక్ష్మిని తీసుకురావడానికి ఊరెళ్ళాడు కదమ్మా, మర్చిపోయావా? ఒకవేళ కొండయ్య అంత డబ్బు ఇవ్వలేకపోతే తోట ఎవరైనా కొంటారేమో చూస్తానమ్మా. వెళ్తున్న చంద్రం దగ్గరికి నందు నాన్న అనుకుంటూ పరిగెత్తుకొచ్చింది. దాని ముఖం మీద ముద్దులు పెట్టి నా చేతికి నందునిచ్చి, నందు జాగ్రత్తమ్మా అని చెప్పి వెళ్ళాడు. అదే వాడు నాతో మాట్లాడిన ఆఖరి మాట. టైం 10 అవుతున్నప్పుడు ఇంటికొచ్చాడు భీముడు. పావని విషయం వాడికి చెప్పి చంద్రంకి తోడుగా ఉండమని వాడిని కొండయ్యింటికి పంపించాను. అలా వెళ్ళిన భీముడు పావు గంటలో రక్తమోడుతున్న చంద్రన్ని చేతుల మీద ఎత్తుకుని ఇంటికి తీసుకొచ్చాడు. వాడిని అలా చూసి నేను మాట పడిపోయినట్టు కూర్చుండిపోయాను. ట్రాక్టర్ గుద్దేసిందంటమ్మా, నే వెళ్ళి బండి కట్టించుకుని వస్తా, పట్నం తీసుకుపోదాం అని చెప్తూ ఏడుస్తూ వాడు బయటికి పరుగు తీశాడు. ఈ గోలలో పావని ఎప్పుడు బయటకొచ్చిందో చూడలేదు గాని అది గుమ్మం దగ్గర బొమ్మలా కూర్చునుంది. తన తండ్రిని చూసి నాన్న నాన్న అని ఏడుస్తూనే ఉంది నందు. నందు ఏడుపుతో స్పృహలోకి వచ్చిన నేను వాడికి ఎక్కిళ్ళు వస్తుండటంతో అప్పుడే అక్కడికి వచ్చిన లక్ష్మిని నీళ్లు తెమ్మని చెప్పి పంపించాను. లక్ష్మి నా చేతికి నీళ్ళిచ్చి పావని దగ్గరికి వెళ్ళింది. ఇక్కడ నేను వాడి నోట్లో నీళ్లు పోయగానే వాడికి ఎక్కిళ్ళాగిపోయాయి. అక్కడ లక్ష్మి పావన్ని లేపడానికి పట్టుకోగానే అది పక్కకి వాలిపోయింది. ఆ తర్వాత జరగాల్సిన కార్యక్రమాలన్నీ నందు చేతుల మీద భీముడే దగ్గరుండి జరిపించాడు. అంటే అత్తయ్య మామయ్య అని చాలాసేపు ఏడుస్తూ ఉండిపోయాడు అభి. తేరుకున్నాక కళ్ళు తుడుచుకొని పేజీ తిప్పాడు. ఈరోజు నందుకి 16 రోజుల పండుగ చేయాలనుకున్నాను. కానీ అనుకున్నట్టు అన్నీ జరగవు కదా. నందు కోసం నా బాధని దిగమింగాను. జరిగిన విషయం పావని తల్లిదండ్రులకి ఆమని వాళ్ళకి తెలియచేయాలనుకున్నాను. కానీ వాళ్ళెక్కడ ఉంటారనేది నాకు తెలియలేదు. బిడ్డ బ్రతికున్నప్పుడే పిండం పెడితే ఆ బిడ్డ జీవితం ఇలాగే అవుతుందా? లేక కన్న తల్లిదండ్రుల్లా పెంచిన వాళ్ళని క్షోభ పెట్టారు కాబట్టి వీళ్ళ జీవితం ఇలా అర్ధాంతరంగా ముగిసిపోయిందా? ఇలా అంతులేని ప్రశ్నలు నా మదిలో. ఇంతలో ఇంట్లోకొచ్చాడు కొండయ్య. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.